అయోధ్య రాముడికి బాలక్ రామ్ అని నామకరణం, 5 ఏళ్ల బాలును తలపించేలా విగ్రహం, అందుకే ఈ పేరు పెట్టామంటున్న పూజారి అరుణ్ దీక్షిత్. కర్పూర్ ఠాకూర్కు భారతరత్న, నాయి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి అంచెలంచెలు ఎదిగిన బీహార్ మాజీ సీఎం, హర్షం వ్యక్తం చేసిన నరేంద్ర మోడీ. మర్యాద కోసమా వ్యూహాత్మకమా? సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఆగమాగంలో కేసీఆర్ కేడర్. జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు, ఆయన పేరుపై ఉన్న భూమి గౌడన్నలకే దక్కేలా చర్యలంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. విశ్వనేతగా మోడీ బయోపిక్ తెరకెక్కించనున్న యువ డైరెక్టర్ క్రాంతి కుమార్. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్, గతంలో చెప్పిన దిశ హెడ్లైన్స్. ఈ చలాన్ల నిధులతో బ్రీత్ ఎనలైజర్లు, స్పీడ్ గన్లు కొనండి అంటున్న డీజీపీ రవి గుప్తా. మేడిగడ్డ పాపం సబు సంస్థదే, ఎల్ఎన్టీ సంస్థ వద్దంటున్న ఆ సంస్థకు అప్పగించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. అయోధ్య రాముడిని వదలని సైబర్ క్రిమినల్స్, లింకుల పేరుతో దోచుకుంటున్నట్టు వాయినం. 2 ml చుక్కలు, 8 అవర్స్ మత్తు, మద్యం మత్తులో ఉంచుతున్న ఆశాయులు, ఆంధ్ర నుంచి తెలంగాణకు సరఫరా, సమాచారం ఉంటే చెప్పాలంటున్న పోలీసులు. శ్రీశైలం హైవేకు రైతు బంధు, అమన్గల్లో 48 ఎకరాలకు పట్టా, కలెక్టర్ నివేదిక కోరినా పట్టించుకునే తహసీల్దార్. కేసీఆర్ ఫ్యామిలీలో కొట్లాటలు, కేటీఆర్, హరీష్, సంతోష్ మధ్య ఘర్షణ అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆయుష్మాన్ భారత్ 10 లక్షలకు పెంపు, కేంద్ర ప్రభుత్వం కసరత్తు, లబ్ధిదారుల సంఖ్యను పెంచే ప్లాన్లో కేంద్రం అంటూ వార్త. రాహుల్ గాంధీని పీఎం చేయాలంటే నన్ను ఎంపీగా గెలిపించండి అంటున్న వంశీచంద్ రెడ్డి. పోలింగ్ డేట్ రచ్చ, దుమారం లేపిన ఢిల్లీ సీఈఓ సర్క్యులర్, రిఫరెన్స్ కోసం అంటూ వివరణ. ఆగమాగంలో తెలంగాణ పార్టీలు. సోషల్ మీడియాపై బీఆర్ఎస్ ఫోకస్, ప్రతి పార్లమెంట్ వర్గ నిర్వహణకు రెడీ, అసెంబ్లీ రిపీట్ కావద్దంటూ ఆందోళన. నేడే జేఈఈ రాత పరీక్ష, అన్ని ఏర్పాట్లు చేస్తామంటున్న నిర్వాహకులు, అడ్మిట్ కార్డుతో పాటు గుర్తింపు కార్డు తీసుకురావాలని సూచన. Thanks అన్నా అని సీఎం రేవంత్ రెడ్డి కలిసిన నామినేటెడ్ అభ్యర్థులు. గోల్కొండలో నేడు సౌండ్ అండ్ లైట్ షో ప్రారంభించనున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయితే రామ్ లేదంటే సీత, బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజు పుట్టిన పిల్లలకు పేర్లు పెడుతున్నటువంటి వైనం.